ప్రతి ఒక్కరూ కూడా ఒకేలా ఆలోచించరు. ఒక్కొక్కరు ఒక్కోలా బిహేవ్ చేస్తుంటారు. ఒకరి లక్షణాలు మరొకరికి నచ్చితే మరికొంతమందికి ఒకరి బిహేవియర్ అసలు నచ్చదు. ఇలా కొంతమంది బిహేవియర్స్ చుట్టూ ఉన్నవారికి అసలే నచ్చవు. అలాంటి బిహేవియర్స్ ఏంటో తెలుసుకోండి. అదేవిధంగా ఎక్కువగా గాసిప్ చేయడం కూడా అందరికీ నచ్చదు. దీనివల్ల రిలేషన్లో చాలా తేడాలు వస్తాయి, గొడవలు పెరుగుతాయి. చుట్టూ ఉన్నవారి గురించి ఎప్పుడూ ఏదో ఒక కంప్లైంట్ చేయడం వల్ల గొడవలు పెరుగుతాయి. రిలేషన్షిప్లో జలసీ కారణంగా కూడా చాలా గొడవలు వస్తాయి. ఫ్రెండ్స్లో అయినా భార్య భర్తలైనా సరే ఎదుటివారు ఫోన్ చేసినప్పుడు వారితో మాట్లాడుతున్నప్పుడు జలసీగా ఫీల్ అవుతారు. దీనివల్ల రిలేషన్లో చాలా గొడవలు వస్తాయి. కొంతమంది ఎదుటివారి నుంచి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. వారు మాట్లాడే ప్రతి విషయాల్ని లవ్, అటెన్షన్ని కోరుకుంటారు. ఎక్కువగా వారికే ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకుంటారు. ఇది అన్ని వేళలా కుదరకపోవచ్చు. దీనిని వారు అర్థం చేసుకోరు. దీంతో గొడవలు వస్తాయి. కొంతమంది అప్పటి వరకు నవ్వుతూ ఉండి ఒకేసారి సీరియస్ అవుతారు. జోక్స్ వేసినా తీసుకోలేరు. వాటిపై గొడవలు పెట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల ఎదుటివారికి మాట్లాడాలంటేనే భయమేస్తుంది. దీంతో రిలేషన్షిప్లో గొడవలు జరుగుతాయి. కొంతమంది చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఇది చూడటానికి సిల్లీగా అనిపించినా ఎదుటివారికి నచ్చకపోవచ్చు. ఇలా ఎక్కువగా ఆలోచించటం వల్ల కొన్నిసార్లు గొడవలు పెరుగుతాయి. ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది.